తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు భారీగా తరలివస్తున్నారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లోని ఇరవై తొమ్మిది కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి చూస్తున్నారు. రద్దీ నేపథ్యంలో ఉచిత సర్వదర్శనానికి పదిహేను గంటలు, ప్రత్యేక దర్శనానికి ఐదు గంటల సమయం పడుతోంది. భక్తుల కానుకల రూపంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి మూడు కోట్ల అరవై లక్షల మేర రాబడి వచ్చింది. శ్రీవాణి దర్శన టికెట్లకు నానాటికి గిరాకీ పెరుగుతోంది. ఈ నేపథ్యంలో తిరుపతి విమానాశ్రయంలో జారీ చేసిన టికెట్ల సంఖ్యను వంద నుంచి రెండు వందలకు పెంచుతూ నిర్ణయం తీసుకుంది తితిదే. అంతేకాకుండా విమానాశ్రయంలో కౌంటర్ల వద్ద అదనపు సిబ్బందిని కూడా నియమించనుంది. మరోవైపు తితిదే ట్రస్ట్ ప్రారంభించిన ఆరేళ్లలోనే శ్రీవాణి ట్రస్టుకు భక్తులు అందించిన విరాళాలు పదిహేను వందల కోట్ల మార్కును దాటింది. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీవారి దర్శనార్థం నిత్యం వేల సంఖ్యలో భక్తులు తిరుమలకు తరలివస్తుంటారు. స్వామివారి దర్శనార్థం విచ్చేసే భక్తులు తమ మొక్కుల చెల్లింపుల్లో భాగంగా స్వామివారికి కానుకలు సమర్పించుకుంటారు. ఇలా తితిదేకి హుండీ ద్వారానే ప్రతి ఏటా పదిహేను వందల కోట్ల మేర ఆదాయం వస్తోంది. ఇక ధార్మిక కార్యక్రమాల నిర్వహణ కోసం తితిదే భక్తుల నుంచి విరాళాలను సేకరిస్తోంది. ఇందుకోసం అనేక ట్రస్టులను ఏర్పాటు చేసింది. అన్నదానం ట్రస్ట్, గో సంరక్షణ ట్రస్ట్, వేద పరిరక్షణ ట్రస్ట్, ప్రాణదాన ట్రస్ట్ వంటి ఎన్నో ట్రస్టులను ఏర్పాటు చేసింది. శ్రీవాణి ట్రస్ట్ ద్వారా పురాతన ఆలయాల మరమ్మత్తు, నూతనంగా ఆలయాలు, భజన మందిరాల నిర్మాణం చేపడుతోంది. శ్రీవాణి ట్రస్టుకు పదివేల రూపాయల విరాళం చెల్లించిన భక్తుడికి వీఐపీ బ్రేక్ దర్శనాన్ని అందుబాటులోకి తెచ్చింది. ప్రోటోకాల్ మర్యాదలతో దర్శన భాగ్యాన్ని కల్పిస్తుండటంతో శ్రీవాణి ట్రస్టుకు భక్తుల నుంచి విశేష స్పందన వస్తోంది. రెండు వేల పద్దెనిమిదిలో శ్రీవాణి ట్రస్ట్ను ప్రారంభించింది. అయితే రెండు వేల పంతొమ్మిది అక్టోబర్లో ట్రస్ట్ విధి విధానాలు ఖరారవడంతో ఇరవై ఆరు కోట్ల మేర విరాళాలు అందాయి. రెండు వేల ఇరవైలో డెబ్బై కోట్ల రూపాయలు వచ్చాయి. రెండు వేల ఇరవై ఒకటిలో నూట డెబ్బై ఆరు కోట్లు, రెండు వేల ఇరవై రెండులో రెండు వందల ఎనభై రెండు కోట్ల రూపాయలను భక్తులు విరాళంగా అందించారు. ఇక రెండు వేల ఇరవై మూడులో ఈ విరాళాలు నాలుగు వందల కోట్ల రూపాయలకు చేరుకున్నాయి. ఈ ఏడాది కూడా ఇప్పటికే శ్రీవాణి ట్రస్ట్ ద్వారా అందిన విరాళాలు నాలుగు వందల కోట్లు దాటిపోయాయి. ఇలా ఆరేళ్ల వ్యవధిలోనే ఈ విరాళాలు పదిహేను వందల కోట్ల రూపాయలకు చేరుకున్నాయి.